హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. కథ చాలా చాలా బాగుంది కదూ. మన పార్వతీశంకి తిరుగు ప్రయాణం ఎలా సాగిందో చూసేద్దాం. నా పక్కనే కూర్చున్నది. తెల్లవార్లు ఉభయలము పడుకునే ప్రయత్నం చేయలేదు. ఏవేవో అర్థం పర్థం లేని మాటలు చెప్పుకుంటూ చిన్న పిల్లలకు మల్లే నవ్వుకుంటూ తెల్లవార్లు కాలక్షేపం చేసుకున్నాము. ఉదయాన్నే లండన్లో దిగి ఒక హోటల్లో చిన్న గది తీసుకొని స్టీమరు వేపుకు వెళ్ళి స్టీమరెప్పుడు బయలుదేరేది తెలుసుకొని పైకి వచ్చి మా స్నేహితురాలి సహాయంతో సామానంతా స్టీమరుకు చేర్చేసరికి మధ్యాహ్నం ఒంటిగంటయింది. మేము ఒక హోటలుకు వెళ్ళి భోజనం చేసి కాసేపు అటూ ఇటూ తూలి తిరిగి రెండున్నరకల్లా స్టీమరు వైపుకు చేరుకున్నాం. నేను స్టీమరులోకి వెడుతుంటే తను నా క్యాబిన్ను చూస్తానని లోపలకు వచ్చింది. చూసి ఐదు నిమిషాలు కూర్చొని స్టీమరు బయలుదేరుతుందని గంట, సైరను వినగానే నన్ను గట్టిగా కౌగిలించుకుని గాఢంగా ముద్దు పెట్టుకుని నా కళ్ళల్లోకి చూస్తూ, శామ్, ఈ కడసారి కౌగిలింత, ముద్దు, చూపు నా హృదయంలో నేను బ్రతికున్నంతకాలం నిలిచి ఉంటాయి. మీ వాళ్ళు చెప్పేటట్లు మరో జన్మ ఉంటే అక్కడికి కూడా ఈ స్మృతి, ఈ రూపం నాతోనే ఉంటాయి. Good bye. నీకు సమస్త సౌఖ్యములు, సమస్త విజయములు పరమేశ్వరుడు అనుగ్రహించగలడు. గుడ్ బై శామ్ అని గబగబా వెళ్ళిపోయింది. ఆమె వెనుకనే నేనూ డెక్ మీదకు వచ్చి నిలబడి ఆమెకేసి చూస్తూ కన్నీటి పొర అడ్డగించిన కళ్ళతో, వణుకుతున్న చేతులతో, రుద్ధమైన కంఠముతో టాటా, గాడ్ బ్లెస్ you అని మూర్ఛపోయినట్లుగా డెక్కుకు ఉన్న ఇనుప కమ్ముల మీదకు తూలి పడబోయాను. పక్కనున్న ప్రయాణికులు నన్ను పట్టుకొని ఒక కుర్చీలో కూర్చోపెట్టి కొంచెం టీ తెప్పించి ఇచ్చారు. నేను పూర్తిగా తేరుకొని కళ్ళు తెరిచేసరికి మా ఓడ లండన్ రేవు విడిచి మహాసముద్రంలో ఉరుకుతుంది. సాయంకాలానికి నెమ్మదిగా డోవర్ జలసంధి దాటి స్టీమరు ఇంగ్లీష్ ఛానల్లో ప్రవేశించింది. అక్కడ తరంగముల గడబిడ కొంచెం ఎక్కువగా ఉన్నా ఎలాగో తప్పించుకొని అట్లాంటిక్ మహాసముద్రం ప్రవేశించాము. అప్పటికే బాగా చీకటి పడింది. ఎన్నో వేలసార్లు ఆ మార్గానే నడిచిన మా ఓడ చీకట్లో దారి తెలియనట్లు అడుగు అడుగు తూచివేస్తున్నట్లు నెమ్మదిగా ముందుకు సాగింది. ఎటు చూసినా గాఢాంధకారం. ఆకాశాన నక్షత్రాలు తప్ప ఫ్రెంచి తీరాన ఉన్న ఏ పట్టణంలోనూ ఒక్క దీపకాంతి కూడా కంటికగుపడలేదు. ఇదంతా యుద్ధభీతి కాబోలు. అడుగున అంతు తెలియని అట్లాంటిక్ మహాసముద్రం. మూడు సంవత్సరాల తరువాత మళ్ళీ సముద్రయానం చేస్తుంటే ఇంటికి వెడుతున్నానన్న ఆనందం మళ్ళీ ఈ జన్మలో ఇందులో ఎంతమందిని కలుసుకోగలుగుతానా అనే భావన, వీటన్నిటికంటే మా ఓడ రాత్రింబగళ్ళూ ప్రకృతి బీభత్సం నుంచి, శత్రువుల రాక్షస కృత్యాల నుంచి తప్పించుకుని బయటపడి దారి తెలియని ఈ మహాసముద్రమును దాటి నన్ను ఇంటికి క్షేమంగా చేర్చగలదా అని భయమొక్కటే కొంతసేపు బాధించింది. భోజనానికి ఇంతలోనే పిలుపు వచ్చింది. కిందకు వెళ్ళాను. బల్లమీద అందరితో పాటే అందరికీ మల్లేను నాకు కూడా పెట్టారు. నేను వెయిటర్ని పిలిచి నాకీ భోజనం సరిపడదని, నేను శాకాహారినని, అన్నమూ కాయగూరలూ తప్ప మరొక పదార్థం గుడ్డయినా కాని ముట్టనని వానికి నచ్చజెప్పాను. ఇప్పుడెలాగండీ అన్నాడు. అవసరమైతే కాసేపుంటాను. లేకపోతే ఒక ప్లేట్లో కాయగూరలు, కొంచెం రొట్టె, వెన్న, పుడ్డింగు, పాలు, పళ్ళూ తెచ్చి పెట్టమన్నాను. అంతేనా అండీ అని అన్నాడు. అవి చాలు, నేను చాలా అల్పసంతోషిని అన్నాను. వాడు నవ్వుకుని చక్కాపోయాడు. నాకు కావలసిన బంగాళాదుంప, క్యాబేజీ కూరలు, రొట్టె, వెన్న, సగ్గుబియ్యం పుడ్డింగు, పాలు, అరటిపళ్ళు సప్లై చేశాడు. రేపటినుంచి మరిచిపోకుండా నాకు రెండు పూట్లా రెండు మెతుకులు అన్నం కూడా వేయించమని చెప్పాను. Sure sir. భోజనమైన తరువాత మరొకమాటు డెక్ పైకి వెళ్ళి కొంచెంసేపు పచార్లు చేసి అంతులేని అంతుపట్టని ఆ మహాసముద్రాన్ని, ఆకాశాన్ని చూసి నెమ్మదిగా నా క్యాబిన్ లోకి వచ్చి దుస్తులు విడిచి పడుకున్నాను. ఎంతసేపు పడుకున్నా కంటికి కునుకు రాలేదు. పడుకున్న నన్ను నా ప్రమేయమేమీ లేకుండానే సముద్ర తరంగములు అటూ ఇటూ దొర్లిస్తున్నాయి. మళ్ళీ తలలో ఏవేవో ఆలోచనలు తిరగడం ఆరంభించినాయి. మా ఇంటి యజమానురాలు, ఆమె కూతుళ్ళు, ఆ చిన్నపిల్ల అల్లరి, ఎక్కడనుంచో వచ్చిన నామీద వాళ్ళు చూపిన ఆదరణ, మా ప్రైవేటు మాష్టారు, నాకు గాల్ఫ్ నేర్పిన యువగురువు, నాతో గాల్ఫ్ ఆడిన మిత్రులు, ఒకనాడు నాటకంలో సరసన కూర్చుని సరసమాడ ప్రయత్నించిన యువతి, నన్నెంతగానో ఆకర్షించి ప్రేమించిన ప్రియురాలు, ఇంకా ఎన్నెన్నో మొహాలు, ఎన్నెన్నో ప్రదేశాలు నా కళ్ళ ఎదుట సినిమాలో తెరమీద బొమ్మలలా తిరగడం మొదలెట్టినాయి. ఇవన్నీ చూస్తూ, ఆ మొహాలు, వాటి వెనకున్న గాథలు తలచుకుంటూ ఎప్పుడో నిద్రలోకి జారిపోయాను. మరునాడు ఉదయం ప్రభాత విధులన్నీ అయిన తరువాతను సావకాశంగా డెక్ మీదకి ఒకసారి వచ్చాను. పైన ఏదో రొద వినపడ్డది. ఇదేమిటని చూదునుగదా, మా ఓడపైన ఇటొకటి అటొకటి యువ విమానాలు మాతో కూడా సాగుతున్నాయి. ఇవేమిటి శత్రు విమానాలు కాదు కదా అనే భయం ఒక క్షణం కలిగింది. అంతలోనే శత్రువులవే అయివుంటే మన ఓడ ఇంత నిశ్చయంగా ప్రయాణం చేస్తుందా అని సమాధానం చెప్పుకున్నాను. ఇంకొక క్షణం అయిన తరువాత మా ఓడ ఇరుపక్కలా కొంచెం దూరంలో యుద్ధ నౌకలు కూడా ఫిరంగులు అమర్చుకొని మా వెంట వస్తున్నవి కనపడ్డాయి. అప్పుడు నాకు సమీపంలో ఉన్న ఒక పెద్దమనిషిని పిలిచి, ఈ పైన విమానాలేమిటి? అడుగున యుద్ధ నౌకలేమిటి? వాటి దారినవి పోతున్నాయా? మనతో వస్తున్నాయా? అని అడిగాను. అతను నన్నొకసారి ఎగాదిగా ఇంత తెలివి తక్కువేమిటన్నట్టుగా చూసి, మనది మెయిల్ స్టీమర్. టపాలు వెడుతుంటాయి. మామూలు ప్రయాణీకులను తీసుకొని వెళ్ళే ఓడలేవీ తిరగడం మానేసినాయి. ఈ రోజుల్లో ఇంత మహాసముద్రము ప్రయాణీకులకు చాలా భయంకరమైన ప్రదేశముగా మారిపోయినది. రాత్రింబవళ్ళు అనుక్షణమూ పైన శత్రు విమానాలో, సముద్రం మీద శత్రు నౌకలో, నీటి అడుగున శత్రువుల జలాంతర్గాములో తిరుగుతుంటాయి. మన సంరక్షణార్థం పైన రెండు విమానాలు, సముద్రం మీద రెండు యుద్ధ నౌకలు మనకు సహాయంగా గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. సురక్షితంగా సూయజ్ కాలువలో ప్రవేశించేవరకు అవి మన కూడా ఉంటాయి అని చెప్పాడు. దానితో మనస్సు కొంత శాంతిపడ్డా వెనుకటి భయం కూడా మళ్ళీ కొంచెం తలెత్తకపోలేదు. ఈ ఓడల మీద ప్రయాణీకుల సౌకర్యార్థం డెక్ మీద కూర్చోవడానికి కాన్వాస్ గుడ్డ పడక కుర్చీలు అద్దెకు ఇస్తారు. బొంబాయిలో దిగిన తరువాత వాట్లను మళ్ళీ భద్రపరుచుకుంటారు. నేనొకటి తీసుకొని ఏదో పుస్తకం ఒకటి చదువుకుంటూ కాలక్షేపం చేసుకోనారంభించాను. అప్పుడెవరో ఒక యువకుడు నా పక్కన వచ్చి నిలబడి నన్ను పలకరించి ఏమిటి చదువుతున్నారన్నాడు. కాలక్షేపానికి ఒక నవల అన్నాను. ఇక్కడ లైబ్రరీలోదా అన్నాడు. కాదది నా సొంతమేను అని ఇక్కడ లైబ్రరీ ఉందా? అన్నాను. ఎందుకుండదు? లేకపోతే మనలో కొందరికి కాలక్షేపం కావడమెలాగు? మీకు తెలియదా లైబ్రరీ ఉంటుందని అన్నాడు. నాకు తెలియదన్నాను. రండి చూపిస్తా అన్నాడు. నన్ను తీసుకువెళ్ళి లైబ్రరీ చూపించాడు. ఇతరుల కాలక్షేపానికి కొన్ని ఇన్ డోర్ గేమ్స్ కూడా ఉంటాయని పింగ్ పాంగ్ టేబుల్, పేకాట టేబుల్, చదరంగం బల్ల చూపించాడు. డెక్ పైన బ్యాడ్మింటన్ కూడా ఆడుతారన్నాడు. ఇవి చాలక మరి కొందరు ఉత్సాహంగా స్టీమరు దాని మార్గాన్ని గంటలకు ఎన్ని మైళ్ళు ప్రయాణం చేస్తుంది, ఇప్పుడు మనం ఎంత దూరం వచ్చాం అని పందాలు వేసుకునే వాళ్ళు కూడా ఉంటారన్నాడు. ఇలా ఈ నూతన పరిచయస్తునితో కబుర్లు చెప్పుకుంటుంటే మధ్యాహ్న భోజనానికి వేళ అయినది.